హాయ్, నా పేరు Rohit. Volga videos 17 million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
Children ఫిలిమ్స్‌కి కూడా సబ్సిడీలు రావడానికి ముఖ్యంగా మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారంటారు సార్?
యాక్చువల్ మేడం, మీరు చూసే ఉంటారు, మొన్న ఇంగ్లీష్లో వచ్చింది అది. When I have to put 100% effort, I'm putting 500% effort. ఎందుకంటే చిల్డ్రన్ సినిమా నాన్ కమర్షియల్. రెండోది ఏంటంటే, when compare to expenditure of big films, ఒక 5 కోట్లు పెట్టి ఒక సినిమా తీయాలనుకుంటే ఎవరన్నా, మేము మా సినిమాలన్నీ 40 చిల్డ్రన్ సినిమాలు ప్రొడ్యూస్ అంతా చేసేది 30, 40, 50 లక్షల పైన చేయరు, ఎటు రావు కదా. అప్పుడు గవర్నమెంట్ మీదే డిపెండ్ అవుతుంది. అట్లా 2014 వరకు ఆల్మోస్ట్ 75% సినిమాలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేసింది. తెలంగాణ స్టేట్ ఫామ్ అయిన తర్వాత కూడా అది కొన్నాళ్ళు కంటిన్యూ అయింది. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, somebody should bell the cat. ఎవరో ఒకటి పిల్లికి గంట కట్టాలి. అంటే ఎవరో ఆ ఇష్యూని ఎవరో ఒకటి నెత్తిన వేసుకొని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి.
అంతే సార్, ఖచ్చితంగా. ఎవరో ఒకరు ముందుకెళ్తేనే కదా!
ఆ పని నేను సీఎంలకి అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఎఫ్డిసి కూడా, they are Film Development Corporation Telangana also, they are also very active. But వీళ్ళు గవర్నమెంట్కి వస్తే గవర్నమెంట్ డబ్బులు ఇస్తేనే కదా, వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
అంతే సార్. అవును.
They are very good in that. అసలు children film festival Telangana form అయిన తర్వాత చేయగలమా లేదా అని అడిగారు అందరూ. ఎందుకంటే ఉన్న స్టాఫ్లో 70% ఆంధ్ర వెళ్ళిపోయినారు, ఇక్కడ చేయగలమా లేదా అని ఇష్యూ వచ్చింది. But Telangana Film Development staff, they have done very well. 2015, 2017 they have made it very successful.
Okay.
అంటే they are having that spirit, but government should give money.
Definitely.
Now slowly it is coming to control. Now government కూడా దాని ఇంపార్టెన్స్ తెలుసుకుంది. గవర్నమెంట్ కూడా it will come. Already ఇవాళ పేపర్లో చూసే ఉంటారు,
గద్దర్ ఫిలిం అవార్డ్స్‌కి 10 కోట్లు అని అంటున్నారు.
గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్కి 10 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు.
అంటే ఎట్లా చూడొచ్చు సార్ ఇది? 2014లో తెలంగాణ వస్తే, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు మా ఏదైతే 10 సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా దీని గురించి అంటే ప్రస్తావన రాలేదు.
రాలేదు.
ఈ రోజేమో గద్దర్ ఫిలిం అవార్డ్స్‌కి
కాదమ్మా, ఇక్కడ ఫిల్మ్ అవార్డ్స్కి ఏమైందంటే వీళ్ళు రాశారు గవర్నమెంట్కి, it will go to respective minister, అక్కడి నుంచి it will go to CM, like that will go. Because of some reason ఆ మూమెంట్ జరగల. మొన్న సీఎం గారు he has taken some initiative. అసలు మేము అవార్డ్స్ ఇస్తాం, గద్దర్ అవార్డ్స్, మీరు గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వండి, ఎట్లా అయినా ఇవ్వండి, కానీ అవార్డ్స్ మాకు ముఖ్యం.
అంటే ఈ డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటంటారు? అంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి తీసుకురాంది ప్రస్తావన, అంటే for the first time Gaddar film అవార్డ్స్‌కి ఇప్పుడు ఏదైతే మనీ వాళ్ళు ఇస్తున్నారో దాదాపు 10 కోట్లు. ఇది డెసిషన్ తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుందంటారు?
సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మనం స్టార్ట్ చేద్దాం, అయిపోయిన అయిపోయినాయి, మనం స్టార్ట్ చేద్దాం.
ఓకే.
It's a great initiative, really great initiative. ఇప్పుడు ఏమవుతుందమ్మా, ఒకసారి ఇచ్చిన తర్వాత next month, next year it will continue.
ఎక్కడో చోట స్టార్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ అరే
ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తారు. ఇక మీదట ఏ ప్రభుత్వం వచ్చినా గూడా.
ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అయిపోతుంది.
హ్మ్.
ఆ బండి నడిపారు మొత్తానికి.
హ్మ్.
ఫస్ట్ స్టార్ట్ చేశారు.
ఎట్టకేలకు స్టార్ట్ చేశారు. హ్మ్.
Now it will be good, no doubt about it.
okay. ఎట్లా సార్ గవర్నమెంట్ సపోర్ట్ ఏ విధంగా దొరుకుతుందంటారు ఇండస్ట్రీకి?
అంటే government ready madam for everything. Right proposal వెళ్ళాలి వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు టికెట్స్ మీద ఇంకోటి మీద ఇంకోటి ఈ గొడవ కాకుండా మంచి ఫిల్మ్ని ఇక్కడ చేసే విధానాన్ని,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మధ్యప్రదేశ్ గవర్నమెంట్ సబ్సిడీ 2 కోట్లు ఇస్తుంది సినిమాకి.
హ్మ్.
రూల్ ఏం పెట్టారంటే వాళ్ళు 70% of the artist should be from Madhya Pradesh, location should be used only in Madhya Pradesh.
హ్మ్. హ్మ్.
They will go up to 2 crores depending on the budget and everything.
Okay.
That type of thing should come in Telangana.
హ్మ్.
For example మీకు చెప్తాను, ఈ మధ్య కాళోజీ నారాయణరావు గారి మీద ప్రజాకవి కాళోజీ అని చేశారు.
అవును. ప్రజాకవి కాలేజ్.
మన దేశంలో భారతరత్న అవార్డు తర్వాత second biggest civilian award Padma Vibhushan, అది కాళోజీ గారికి వచ్చింది.
అవును. హ్మ్.
ఆయన మీద ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ మీకు తెలిసి ఉంటుంది ప్రభాకర్ జైని గారని, ఆయన
తెలుసు. మాట్లాడాం.
he has done excellent film. మా 9th టీవీలో కూడా వచ్చింది సినిమా.
హ్మ్.
What I'm saying అంటే ఆయన భరతపుత్రుడు అనే సినిమా, వెంకటరమణ గారని భద్రాచలం, ఆయన 50 మంది ఆర్టిస్టులు మొత్తం తెలంగాణ వాళ్ళని పెట్టి సినిమా తీశాడు.
హ్మ్. హ్మ్.
నేషనల్ ఇంటిగ్రేషన్ ఫిల్మ్. అంటే ఇది కథ కాదని సినిమా చేశారు ఖమ్మం వాళ్ళు. ఇవన్నీ జోనర్ ఏ జోనర్.
హ్మ్.
Prajakavi is a biopic, Bharataputrudu is a national integration.
అవును సార్. అది బయోపిక్. హ్మ్.
ఇది కథ కాదు as on to the position at the rate of love అని ఒక సినిమా చేశారు. దాంట్లో కూడా 70 మంది ఆర్టిస్టులు మొత్తం తెలంగాణ స్టేట్ ఆర్టిస్టులే.
హ్మ్.
ఒక హీరోయిన్ ఒక అమ్మాయి, పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అమ్మాయి
ఓకే.
హీరోయిన్, మిగతా అందరు ఇక్కడ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అలా అంటే ఇక్కడ ఆర్టిస్టులు పెట్టి ఇక్కడ లొకేషన్ చేసే వాళ్ళకి మేము ఇంత సబ్సిడీ ఇస్తామని చెప్పి Telangana government should come forward and do it.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడ టెక్నీషియన్ పెరుగుతారు, ఇక్కడ ఆర్టిస్టులు డెవలప్ అవుతారు.
అంతే.
There should be policy like that.
హ్మ్.
ఇంతకుముందు పంజాబ్లో ఇప్పటికి కూడా ఒక సిస్టము, పంజాబ్లో సినిమా చేయాలంటే పంజాబ్ లాంగ్వేజ్ టైటిల్లో పెట్టాలి.
ఓకే.
కర్ణాటక గవర్నమెంట్లో కన్నడ లాంగ్వేజ్ టైటిల్ పెడితే they will give 10 lakhs subsidy. So reason వైజ్గా Telangana actually you are having excellent locations in Telangana, absolutely fit for any big film like Rudramadevi 100% ఇక్కడ తీశారు.
హ్మ్.
అంటే what I'm saying, if you want to develop Telangana farm, now you are having Ramappa location, 1000 స్తంభాల గుడి, you are having number of good Lakkavaram, you are having very good locations. ఆ లొకేషన్స్ వాడుకుంటేనే మేము సబ్సిడీ ఇస్తామని రూల్ పెడితే వాళ్ళు ఇక్కడే చేస్తారు సినిమాలు. ఎప్పుడు they will wait for that subsidy, please give that subsidy.
హ్మ్.